ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు పాకనైతే మీకు చూపిస్తాను. వీళ్ళు కొండపోడులో ఈ పాకలో అయితే వీళ్ళు నివసిస్తూ ఉన్నారనమాట. మీకు చూడొచ్చు, ఇదనమాట వీళ్ళ పాక. పైన అయితే వీళ్ళు గడ్డినైతే కప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఒక మంచం ఉంది. ఏ కళ, ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఏ వెళ్ళండి ఒకసారి, చూడండి ఒకసారి, వెళ్ళరా చెల్లెమ్మలు, ఓడరా మీరు.
యా హాయ్ గాయ్స్ అందరికీ. గాయ్స్ దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. గాయ్స్ ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. ఎందుకంటే గాయ్స్ మేము దట్టమైన కొండల మధ్యలో ఒక చిన్న గ్రామాన్ని, అదే ఒకే ఒక ఇల్లున్న గ్రామాన్ని అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. గాయ్స్ ఇలాంటి పల్లెటూరు వీడియోస్ని మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలానే మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్తున్నా. చూడండి, చీకటి అనమాట.
చీకటి ఉంది.
కొంచెం కొంచెం సూర్యుడు అయితే తగులుతుండు. దట్టమైన అడవి అనమాట ఇది.
మేము ఇక్కడికి పోతున్నాము, అలుపు వచ్చేసింది.
చూడొచ్చు, చీకటి. ఆహా, ఎక్కడో అక్కడ నుంచి సూర్యుడు తగలడం ఇది చూడొచ్చు. అమ్మో, ఈ ఒక హారర్ మూవీస్ ఇలాంటి అడవిలోనే తీస్తారేమో గాయస్. అంత దారుణంగా అంత భయంగా ఉందన్నమాట అడవల్ల. చిన్న గడ్డ
చూడండి, చల్లటి నీరు, చేతులు కడుక్కుంటున్నా.
చూడండి, ఇదనమాట గాయస్. చాలా భయం వేసింది ఆ వాటర్ సౌండ్కి, ఈ దట్టమైన అడవికి. నిజంగా చాలా అంటే చాలా భయం వేసింది, కానీ మీకోసం తప్పలేదు. యా గాయస్ చూడొచ్చు, ఇక్కడ కొండపోళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట. అయితే గాయస్ ఊరు దగ్గరలోనికి అయితే మేము వచ్చినట్టున్నాం అనుకుంటా. ఇంత దారి అడవి చూడండి, ఇదనమాట. ఈ అడవులన్నీ దాటుకుని వచ్చేసాము. లాస్ట్గా అయితే మేము వెళ్తున్నాం చూడొచ్చు, ఈ కొండపోళ్ళు అనమాట. ఇక్కడైతే జొన్న చేని చాలా ఎక్కువ వేశారనమాట ఈ కొండల్లో జొన్నలు అనమాట. రే జొన్న ఒకటి చూపి మంచిగా క్లియర్గా చూడండి, మావాడు జొన్నను అయితే చూపిస్తాడు అనమాట. ఇవి చూడొచ్చు, మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి అంటే ఈ జొన్నలు. కానీ ఈ జొన్న అనేది చాలా వైట్గా ఉంటుంది కదా, ఇదనమాట. ఇవి చూడొచ్చు గాయస్, చుట్టుపక్కల మొత్తం కొండలల్లో జొన్నలేనమాట జొన్నలు ఇది. అయితే గాయస్ మేము దారి తప్పి వచ్చాము, కానీ ఈ కొండపోళ్ళకైతే మేము తేలి ఇటు ఇటు వచ్చి తేలినాం అనమాట. అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఆ ఊరినైతే మీకు చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ఊరు ఏంటంటే ఇటు అటు కొండల మధ్యలో ఉంటుంది. మనకు సూర్యు సూర్యుడు అయితే ఆ ఊరు నుండి సరిగ్గా అయితే కనిపించడు. మీకు చూపించాను కదా, అంత దట్టమైన అడవి నుండి అయితే మేము వచ్చాము. అయితే పెద్ద చెట్టు నాయన. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు పాకనైతే మీకు చూపిస్తాను. వీళ్ళు కొండపోడులో ఈ పాకలో అయితే వీళ్ళు నివసిస్తూ ఉన్నారనమాట. మీకు చూడొచ్చు, ఇదనమాట వీళ్ళ పాక. పైన అయితే వీళ్ళు గడ్డినైతే కప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఒక మంచం ఉంది, ఒక పిల్లాడు, ఒక పిల్ల ఉంది. ఆ పిల్ల అయితే చాలా క్యూట్గా స్మైల్ ఇస్తుంది. పిల్లని మాట్లాడదాం. Hi cutie, hi.
హాయ్ చూడొచ్చు గాయస్, ఇవి అనమాట వీళ్ళు ఈ సంవత్సరం చేసిన పంట అనేది ఇదనమాట. మీకు చూపిస్తాను వీళ్ళ పంటని. ఇక్కడ చూడొచ్చు ఈ జొన్నలు, ఈ జొన్నలు అనమాట గాయస్. ఇక్కడ చూడొచ్చు ఈ చీపుర్లు అవన్నీ జొన్నలు, ఈ మొత్తం ఇవే అన్ని జొన్నలే గాయస్. ఒక ఐదు ఆరు బస్తాలు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఈ పిల్లని అయితే మాట్లాడదాం. హాయ్ చెల్లమ్మ, రే ఈ పిల్ల అటు అయితే అలా మనకు చిన్న చిన్న పిల్ల అయితే మనకి ఏకం పలకరిస్తూ ఉందనమాట. ఏం పేరు నీ పేరు?
Romia.
ఏ రోమియా. ఏ రోమియా, ఇది చూడొచ్చు గాయస్ వీళ్ళు పాక అనమాట. అయితే అబ్బాయి అయితే సిగ్గుపడిపోతున్నాడు, ఎన్నాకుంటున్నాడు. ఇటుతో మాట్లాడదాం. ఏమబ్బాయి, అయితే ఇంత దూరంలో ఇక్కడ పోటీ చేసి ఉన్నారు అయితే.
అయితే ఇంటికి బాగా పొడి చేసి ఉన్నాం ఇక్కడ.
అవునా, ఇంట్లో సాయంత్రానికి వెళ్తారు అయితే?
సాయంకాలం ఇంట్లో వెళ్ళిపోతాం.
సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతారు అయితే. ఈ మీ ఊరు అదే మీరు ఒడిశాకి చెందిన వాళ్ళ ఆంధ్రాకి చెందినవారా?
మాది ఒడిశా ఇక్కడ.
ఒడిశా. యా గాయస్ ఇక్కడ చూడొచ్చు ఈ జొన్నలు అనమాట. చితగ్గొట్టి ఈ చిన్న చిన్న ఇది చిన్న ఏంటంటే ఇది తుక్కు లాంటిది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీకు ఆ జొన్నలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ విధంగా ఉండే వాటిని చితగ్గొట్టేశారనమాట. చితగ్గొట్టి వీళ్ళైతే గింజల్ని తీస్తారనమాట. ఇది చూడొచ్చు వీళ్ళు మొత్తం పోడు అనమాట, కొండ పోడు ఇదనమాట. గింజలు చూడొచ్చు, మీ కింద చూపించాను లోపల బస్తాలు ఈ ఈ గింజలు అనమాట. అంటే ఈ తక్కువ లోపల ఎక్కువ ఉన్నాయి. ఆ లోపల మీకు చూపిస్తాను చూడొచ్చు. పాక అనేది ఈ విధంగా ఏం చక్క చక్కని వాతావరణంలో కట్టిస్తుంది. కానీ ఇక్కడ చూడొచ్చు ఇది మొత్తము ఇది వాళ్ళ ఊరు అనమాట. అక్కడ ఆ మధ్యలో వీళ్ళ ఊరు అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు చుట్టుపక్కల కొండలు, మధ్యలో అది ఎవ్వ అన్నట్టు ఉంటుంది గాయస్ నిజంగా మీరు చెప్తే నమ్మరు. ఇదనమాట. మా వాడైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నా బాబాయ్, ఏ రోజు ఇలాంటి ఊరిని చూడలేదు అంటున్నాడు అనమాట. ఇక్కడ చూడొచ్చు వీళ్ళు ఏ విధంగా అసలు వెలుగును కట్టారంటే ఇక్కడ చూడాలన్నమాట. ఇంకా ఇంకా ఇప్పుడు ఫైనల్గా మనకైతే కం పెద్ద కందులు లాస్ట్ అనమాట గాయస్. ఇక్కడ చూడొచ్చు ఈ పెద్ద కందులు అనమాట. పెద్ద కందుల మొక్క ఇది ఈ విధంగా పువ్వు పూసింది. వీళ్ళు ఇక్కడే ఉంటారు అనుకోవచ్చు, బట్టలు కూడా ఇక్కడే ఎండేసినట్టున్నారు అనమాట. ఇది చూడొచ్చు ఇదనమాట వీళ్ళ ఊరు. అక్కడ ఉంటుంది, అక్కడ చూడొచ్చు మనకు ఆ కొండ మధ్యలో కనిపిస్తున్నాయి కదా ఫోర్లు, అవి అవి ఊరు దగ్గరలో కొండ పోర్లు అనమాట. ఇక్కడ ఎక్కువగా కొండ కొండలు కొండ పోలు చేస్తూనే నివసిస్తుంటారు అనమాట గైస్. ఇది లాస్ట్ కల్లా ఇది దీని దీని పేరు ఏం పేరు?
కందులు అంటారు, అదే బల్ల కందులు అంటారు.
బల్లకందులా? ఆహా యా గాయస్ ఇది బల్లకందులు అంట. ఇక్కడ చూడొచ్చు అడవి అయితే ఇంకా ఉంది ఇలా అనమాట బల్లకందులు. గాయస్ ఇది కొత్తగా పేరు వింటున్నాను అనమాట బల్లకందులు అంట. మనకి ఎండిన అయితే ఈ విధంగా కనిపిస్తాయి, పచ్చి ఈ విధంగా. అంటే చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అంటారు కదా గాయస్, గోరు చిక్కుళ్ళు అయితే ఇవి కావు, వేరే చిక్కుళ్ళు అనమాట. ఇవి బల్లకందులు అంట, మనకి తెలియదు. పెద్ద కందులు అయితే ఈ విధంగా ఉంటాయి. పెద్ద కంది చేను ఇది. నీకు పెళ్ళయిందా?
పెళ్ళి.
పిల్ల అయిందా? ఆహా, ఈ పిల్ల ఏమవుద్ది అయితే?
భార్య.
మీ భార్య. యా గాయస్ చూడొచ్చు, ఈ అబ్బాయి అమ్మాయి వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ అనమాట. ఏమైనా చెరుగుతున్నా? చెరుకు ఒకసారి చెరుగు చూపి.
సిగ్గుమర్చారు కదన్న.
రే సిగ్గుపడకూడదు చెల్లమ్మ. రే యా గాయస్ సిగ్గంట. ఆహా, మీకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమేనా? అవునా? లవ్వా?
అలాగే.
లవ్ లవ్ మ్యారేజా? అవునా? మీ ఊరేనా ఈ అమ్మాయిది?
లేదు, జడమే.
జయడమ్మా. ఆహా, మీది ఈ ఊరే కదా?
మా దేవురే.
జయడం అంటే జయడం కూడా ఒడిసే కదా?
అవును సార్.
ఇదనమాట గైస్ వీళ్ళు మొత్తం అయితే కనుగొనేసాం. ఏం మీకు పొలాలు పొలాలు గట్ల లేవా?
లేవు మన మన పొలాలు.
ఓన్లీ ఈ కొండపోడే చేస్తుంటారా?
అవును.
అవునా? నీకు ఒడియా మాట్లాడడం వచ్చు అయితే?
లేదు మరి.
ఒడియా ఒడియా వచ్చా మాట్లాడము?
ఒడియచ్చు.
ఒడియా వచ్చు. చదువుకున్నా?
లేదు, చదువుకోలేదు.
ఏమి
లేదు, అలాగే.
చదువుకోలేదా? నువ్వురా
తాను కూడా చదువుకోలేదు.
చదువుకోలేదా? ఏమి? ఆహా, ఏమి అంటే ఒడిశా నుండి, అంటే మీ ఇద్దరు ఒడిశానే కదా?
అవును సార్.
ఏం పేరమ్మా నీ పేరు? మంచిగా చెప్పురా. అరే క్లియర్గా కనిపిద్దు కొంత. అది సిగ్గుపడకు రారా. ఇక పిల్ల అయితే సిగ్గుపడిపోతుంది అనమాట. చూడండి చాట పట్టుకుంది, చెరగడానికి ఏదో వచ్చింది కానీ ఆ సిగ్గు అనేసి అవతల వెళ్ళిపోయింది. వీళ్ళ ఆయన వీళ్ళు అనమాట. ఇదనమాట గైస్ మొత్తానికి వీళ్ళు పాక అయితే మీకు చూపించాను అనమాట. వీళ్ళు ఇక్కడనే ఉంటారనమాట. ఏంటిది వీళ్ళు ఇక్కడ చూడొచ్చు, మనకు ధాన్యం నూర్చేసి ధాన్యం నూర్చిన గడ్డిని అయితే వీళ్ళు పైన అయితే వేయడం జరిగింది. ఇదనమాట వీళ్ళు పాక. ఇది జొన్నలు. యా ఏయ్ చెల్లెమ్మా ఏమి రే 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 ఏంటి ఆ దిమ్దమ్ములు మాటలు? ఇటు ఇటు మాట్లాడమ్మా. రాయ్ ఏ ఏం పేరు నీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పు మంచిగా. అయ్యా సిగ్గుపడకూడదు చెప్పు. ఏ ఇటు చూడరా, మీ ఆయన ఉన్నాడు రా, భయపడిపోతున్నావు చెప్పు. చెప్పు రామా ఇటురా. ఏం పేరు నీ పేరు చెప్పు మంచిగా. భర్తకి చెప్పంటుంది. ఆడెలా చెప్తాడు పోనీ, ఆడు పాప సిగ్గుపడిపోతాడు. నీ పేరు చెప్పమ్మా పర్లేదు. ఇటు సాటి తీ సాటి తీయాలి చెప్పు. అది ఏం పేరు చెప్పురా పర్లేదు. అర్రే చెప్పు ఏం పేరు? యా గైస్ ఈ పిల్ల అయితే సిగ్గుపడిపోతుంది అనమాట. వీటిని చెరుగుతుంది, మేము వచ్చి డిస్టర్బ్ చేసినట్టున్నానంట. చెరుకు అమ్మ వెళ్ళిపోతున్నాను, ఏమో చెప్పట్లేదు. ఏం పేరు?
వినడికేనా?
యా సిగ్గుపడిపోతుంది అనమాట గాయస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్.